శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము శనికి సంబంధించి ప్రభావం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. రెండు వేల ఇరవై ఐదు లోపల శనిదేవుడు వక్రగతి నుంచి మార్గి అవస్థ లోపల ముందుకెళ్ళబోతున్నాడు. ట్వంటీ ఎయిత్ నవంబర్ రోజున శనిదేవుడు మీనరాశిలోనే ఉన్నాడు. మీనరాశి నుంచి ముందుకెళ్ళబోతున్నాడు. ఒక విషయం తెలుసుకోండి, వక్రీ గ్రహాల ప్రభావం జాతకంలో కావచ్చు, అలాగే గోచరంలో కావచ్చు, చాలా ముఖ్యంగా ఆలోచించాల్సి వస్తుంది. చాలా ముఖ్యంగా స్పెషల్గా దానికోసం ట్రీట్మెంట్ చేయాలి. అంటే ఆ గ్రహాల ప్రభావం డిఫరెంట్గా ఉంటుంది. రిట్రోగ్రేడ్లో ఉన్నప్పుడు వాళ్ళ ప్రభావం వేరేలా ఉంటుంది, అలాగే మార్గి లోపల వాళ్ళ ప్రభావం వేరేలా ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీరు అర్థం చేసుకోండి. అంత డిఫరెన్సెస్ ఉంటాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్సెస్ ఉంటాయి. మీరు ఒక మీరు ఎప్పుడైనా మీ ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు మీరు చూసే ఉంటారు. గుడి లోపల వెళ్ళినప్పుడు దేవుడు ఎదురుగా నిల్చొని ఉన్నప్పుడు దేవుడిని చూస్తూ మనం ఉండాలి. అంటే మన డైరెక్ట్ పొజిషన్ పొజిషన్ అనుకోండి. అదే దేవుడి దగ్గర వీపు చేసి మనం వెనకకున్నట్లయితే అది ఇండైరెక్ట్, దాన్ని వెనకకు చూ చూపించడం అంటారు. గ్రహాలకు కూడా స్థితి అలాగే ఉంటుంది. వాళ్ళు ముందుకెళ్తుంటారు, వెనకకి వెళ్తుంటారు, వాళ్ళ ప్రభావం ఆ ప్రకారంగా ఉంటుంది. అంటే మనం గుడిలోనే చూసిన తర్వాత ఇంటర్ డిఫరెన్సెస్ చూసిన తర్వాత గ్రహాల ప్రభావం కూడా ఆ ప్రకారంగా మన జీవితంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతూ ఉంటుంది. అలాగే జాతకంలో కూడా దీని ప్రభావం ఎక్కువగానే మీరు చూడాల్సి వస్తుంది. ఓకే, శని ప్రభావం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఎందుకంటే శనిదేవుడు కర్మకారకుడు, శని కర్మకారకుడు, శని న్యాయకారకుడు. శని ఏదైనా ఇస్తే అది లాంగ్ టైం ఉంటుంది. శని కనుక ఏదైనా ఇచ్చినట్లయితే అది లాంగ్ టైం ఉంటుంది, తక్కువసేపు అయితే అస్సలు ఉండదు. శనిదేవుడు ఎవరికైతే చాలా మందికి ఇచ్చారో అది ఎండింగ్ వరకు ఇచ్చారు ఉన్నది. రాహు ఇచ్చిన ప్రభావం చాలా షార్ట్గా ఉంటుంది, తక్కువ టైం కోసం ఉంటుంది, తొందరగా వెళ్ళిపోతుంది. అందుకే మీరు గమనించుకోండి, గతంలో ఎవరైతే ఉన్నవారో ఎవరైతే ఉండేవారో వాళ్ళ పేరు పొందారు, ఇప్పుడు జీవితంలో అయితే లేరు, కానీ వాళ్ళ పేరు ఇంకా కూడా చాలా ఇదవుతుంది. అంటే ఇది శని ఇచ్చిన ప్రభావం వాళ్ళకి. కానీ మీరు కొందరిని చూడండి, మధ్యలోనే చాలా పెద్దగా అయ్యారు, మళ్ళీ ఇప్పుడు పేరు లేకుండా పోయారు. అది రాహు ప్రభావం. కాబట్టి శని ఏదైతే ఇస్తాడో లాంగ్ టైం ఉంటుంది. అది రోగమైన కావచ్చు, అది యోగమైన కావచ్చు, లాంగ్ టైం అయితే తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే శని రోగకారకుడు కూడా అవుతుంటాడు. శని ఇచ్చే రోగాలు కొద్దిగా లాంగ్ టైం ఉంటాయి. ఓకే, ఇది మీరు అర్థం చేసుకోండి. నేను తర్వాత శని గురించి ఒక ముఖ్యమైన విషయం ఫ్యూచర్ అప్పుడు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు ఈ శని ప్రభావం ప్రతి ఒక్క రాశికి ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితిని చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కుదిరినట్లయితే ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ తప్పకుండా కమెంట్ చేయండి. ఇక మీ రాశి కోసం ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది చూద్దాం. కన్యా రాశి. కన్యా రాశి వారు కనుక మీరు కనుక గమనించినట్లయితే శనిదేవుడు పంచమాధిపతి అలాగే షష్ఠాధిపతి అయి ఉండి సప్తమ స్థానంలో గోచరం నడుస్తుంది. ఆల్రెడీ ఇంతకు పూర్వం సప్తమ స్థానంలోనే వక్రగతిలో ఉండే, అంటే మళ్ళీ షష్ఠ స్థానం వైపు వెళ్ళడానికి ప్రయత్నించాడు. కానీ ఇప్పుడు రాబోయే రోజులు అష్టమ స్థానం అంటే ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి దీని ప్రభావం ఏదైతే ఉందో కన్యా రాశి వారికి కొన్ని విషయాల లోపల బాగుంటుంది, మరి కొన్ని విషయాల లోపల కొద్దిగా కొద్దిగా ప్రాబ్లం అయితే ఉంటుంది. అది ఏ ప్రకారంగా ఎలా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి, ఒక విషయం తెలుసుకోండి. పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం అంటే ఇది చాలా మంచి, ఇది ఒక రాజయోగం. ఇది జ్యోతిష్ శాస్త్రంలో ఒక మాట చెప్పడం ఏంటంటే కేంద్ర త్రికోణ రాజయోగం. కానీ ఈ రాజయోగాన్ని క్రియేట్ చేస్తున్నారు ఎవరు? పంచ మహాపురుషుల యోగాలు అందరికీ తెలిసిన విషయమే. హంసయోగం, రోచక, మాలవ్య, శశ ఇవి ఏవైతే యోగాలు ఉన్నాయో ఇందులోపల గ్రహాల అనుసారంగా యోగాలు మారుతుంటాయి. బుధుడికి భద్ర చెప్పడం జరిగింది, గురువుకి హంస చెప్పడం జరిగింది, శనికి శశయోగం చెప్పడం జరిగింది. ఈ ఈ రాజయోగాలు ఎలా ఉంటాయో ఆ ప్రకారంగా ఇది ఒక రాజయోగం, కేంద్ర త్రికోణ రాజయోగం. అంటే ఏంటి కేంద్ర త్రికోణ రాజయోగం అంటే ఏంటి? ఒక విషయం తెలుసుకోండి, సపోర్ట్ దొరుకుతుంది. ప్రాబ్లం ఎంత పెద్దదైనా కానివ్వండి, ఎలాంటిదైనా కానివ్వండి, సపోర్ట్ ఉంటుంది, హెల్పింగ్ అయితే. క్షమించండి, వీడియో మధ్యలో రావడం జరిగింది. మీలో ఎవరైనా జ్యోతిషం కనుక నేర్చుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా నేర్చుకోండి. ఫిఫ్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున జ్యోతిష క్లాసెస్ అయితే మొదలబోతున్నాయి. ఆస్ట్రాలజీ విద్యాన్ని ఒక జా మనం క్లాసెస్ మొదలు పెట్టబోతున్నాం. టూ ఇయర్స్ అయితే ఇది కోర్స్ అయితే ఉండబోతుంది. ఎవ్రీ సాటర్డే అలాగే సండే ఈ క్లాసెస్ మనం రన్నింగ్ చేస్తుంటాము. సాటర్డే ఓన్లీ స్పిరిచువల్ సబ్జెక్ట్ గురించి మాట్లాడతాము, సండే ఓన్లీ ఆస్ట్రాలజీ గురించి అయితే మనం మాట్లాడడం జరుగుద్ది. ఈ జ్యోతిష శాస్త్రం లోపల బేసిక్ నుంచి అలా అడ్వాన్స్ వరకు మీకు ప్రతి విషయం పట్ల చాలా సూక్ష్మతి సూక్ష్మం లోపల వివేచన చేయడం జరుగుద్ది. ఇందులోపల పరాశరి ఆస్ట్రాలజీ, కృష్ణమూర్తి జ్యోతిషం, జమినీ జ్యోతిషం, నాడీ జ్యోతిషం, అదే రకంగా astro vastu, astro numerology, astro therapy, remedies ఏవైతే ఉన్నాయో ఇందులో అన్ని బేసిక్ నుంచి అడ్వాన్స్ టూల్స్ వరకు మీకు చెప్పడం జరుగుద్ది. కానీ క్లాస్ టైం ఏదైతే ఉందో ఆన్లైన్ లోపల ఉంటుంది కాబట్టి మీకు లైవ్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీరు లైవ్లో లేకపోయినా కూడా క్లాసెస్ రికార్డ్ మీకు ఇవ్వడం జరుగుద్ది. మీలో ఎవరైనా జ్యోతిషం నేర్చుకోవాలని కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్ ఫామ్ అక్కడ మీరు ఫిల్ చేసి పెట్టుకోండి. క్లాసెస్ తొందరగా జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. ఇక మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. మీకు జరుగుతుంటుంది, మిమ్మల్ని ఎవరో ఒకరు వచ్చి ఆదుకుంటుంటారు, మిమ్మల్ని ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. సహకారం అయితే నడుస్తూ ఉంటుంది. శని ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటంటే శని ఏవైతే చేస్తుంటారో రిజల్ట్స్ అవి డైలీ అవుతుంటాయి, అవి పనులు డైలీ అవుతుంటాయి, అనుకున్న టైం కావు, విచిత్రంగా అవుతుంటాయి. తెలియని ఒక రకమైన ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ పెరుగుతుంటుంది, తెలియని ఒక రకమైన ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ పెరుగుతుంటుంది.
ఇలా అంటున్నానేమో అనుకోకండి, అపోజిట్ వ్యక్తి పట్ల కూడా అట్రాక్టివ్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అపోజిట్ వ్యక్తి పట్ల కొద్దిగా అట్రాక్టివ్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అంటే కోరికల పట్ల నియంత్రణ లేకపోతుంటుంది. ఎందుకంటే సాటర్న్ వాసన కారకుడు. వాసన అంటే తెలిసి అందరి విషయమే. కొందరికి ప్రతి ఒక్క వ్యక్తి వాసన వల్లనే మనం ఈ జీవితం లోపల వచ్చిన తర్వాత మనకి హ్యాబిట్స్ తగులుతూ ఉంటుంటాయి. వాసన, మనిషికి వాసన బలం కనుక బలంగా ఉన్నట్లయితే అంత తొందరగా బయటకు రాలేనట్టు తెలుసుకోండి. ఇది శని వాసన కారకుడు. ఇప్పుడు అట్రాక్టివ్ ఇది ఏదైతే ఉందో ఇది కొద్దిగా వాసన ఎక్కువ ఉంటుంది, ఇది తెలుసుకోండి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారో తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రేమ వివాహానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ అయితే కనపడుతున్నాయి. నా దీని ప్రకారంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ తర్వాత ప్రేమ వివాహానికి చాలా బలమైన స్థితి అయితే మీకోసం ఉండబోతుంది. అని ఇంకొక విషయం తెలుసుకోండి, మీ ఇంట్లో కనుక కన్యారాశి పిల్లలు ఉన్నట్లయితే, చిన్న చిన్న పిల్లలు కన్యారాశి వారు కనుక ఉన్నట్లయితే వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళకి ఎక్కువ ఫీవర్ వస్తుంటుంది, కారణం లేకుండా సీజన్ లేకుండా ఫీవర్ వస్తుంటుంది. అది కొద్ది మీరు గమనించండి. మీరు ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే సిక్స్త్ లార్డ్ సెవెంత్ హౌస్లో ఉండడం వల్ల ఇవి రెండు విషయాల్లో కొద్దిగా కించిత్ ప్రాబ్లం వస్తుంది. దాంపత్య జీవితం లోపల అన్కండిషనల్ లోపల పరిస్థితి ఏంటంటే, అన్కండిషనల్ అంటే తెలుసుకోండి, నా పూర్తిగా ఇక్కడ ఉండరు, నా పూర్తిగా ఇక్కడ ఉండరు, డిఫరెన్సెస్ చాలా ఎక్కువ వస్తుంటాయి, డిఫరెన్సెస్ చాలా ఎక్కువగా వస్తుంటాయి. అండ్ ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే సిక్స్త్ లార్డ్ సెవెంత్ హౌస్లో ఉండడం వల్ల మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల పరివర్తనలు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. అది కార్యక్షేత్రంలో పరివర్తనలు కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితంలో పరిణామాలు పరివర్తనలు కావచ్చు, వాళ్ళ హెల్త్ లోపల పరివర్తనలు కావచ్చు. కానీ సంథింగ్ చేంజెస్ తప్పకుండా అవుతాయి. అండ్ ఇంకో విషయం తెలుసుకుంటే సిక్స్త్ లార్డ్ సెవెంత్ హౌస్లో ఉండడం వల్ల ఎవరైతే జాబ్ చేస్తున్నారో రాబోయే రోజుల్లో వాళ్ళు బిజినెస్ చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. జాబ్ చేసేవారు బిజినెస్ చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అండ్ ఇంకొక విషయం తెలుసుకొని ఫ్యామిలీ బిజినెస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఫ్యామిలీ బిజినెస్ చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అండ్ ఇంకొక విషయం గమనించుకోండి, సాటర్న్ మూడో దృష్టి భాగ్యస్థానం తొమ్మిదో స్థానం పైన ఉండబోతుంది. ఎవరైతే జాబ్ చేస్తున్నారో ప్రమోషన్ కోసం చాలా బలంగా ప్రయత్నించుతున్నారో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అని ఇంకో విషయం తెలుసుకోండి, రాబోయే రోజుల్లో, క్షమించండి మధ్యలో రావడం జరిగింది, ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ అంతర్దశ రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ధార్మిక క్షేత్రాల లోపల కొన్ని ఖర్చులు అవుతాయి. ధార్మిక క్షేత్రాల్లో కొన్ని ఖర్చులు అవుతాయి, కొన్ని యాత్రలు అవుతాయి, కొన్ని ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది. ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళ కొద్దిగా రాబోయే రోజుల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీసా కోసం ప్రయత్నించే వారికి వీసా వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అని కుటుంబం లోపల శుభకార్యాలు, మాంగళిక కృత్యాలు, ఎవరైతే ఇల్లు కొనాలి, ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో కనపడుతుంది. ఎవరైతే ప్రత్యేకంగా ముందు నుంచే ఉన్న ఇల్లుని కొద్ది చేంజెస్ చేసి రెనోవేషన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో బాగుండబోతుంది. ఎవరైతే బిల్డర్స్, రియల్ ఎస్టేట్స్, ఎవరైతే ప్రత్యేకంగా ల్యాండ్కి సంబంధించి ఎక్కువ వర్క్ చేస్తుంటారు రైతులు, వాళ్ళకి రాబోయే రోజుల్లో బాగుంది. సహకారం అయితే ఇతరుల నుంచి లభించి తీరుద్ది. అని సప్తమ స్థానం ఇది వివాహ స్థానం ఉండడం వల్ల వివాహానికి సంబంధించిన అంటే పెళ్లికి సంబంధించిన కనుక మీ ప్రయత్నాలు బలంగా ఉన్నట్లయితే పెళ్లి తప్పకుండా జరిగే తీరుద్ది. పెళ్లి యోగం అయితే ఉన్నది. అండ్ ఇంకొక విషయం తెలుసుకుంటే సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ మీ రాశి పైన ఉంది కాబట్టి communication is very important. Communication and adjustment is very important for now coming days. Communication సరిగ్గా పెట్టుకోండి. కోపం ఎంత ఎలా ఉన్నా కూడా మీరు అవతల వ్యక్తికి నవ్వించేలా ప్రయత్నించండి. లేకపోయినట్లయితే మీరు ఎక్కడైనా ఉండండి, మీరు జాబ్ లేకుండా ఉండండి, మీరు ఒక హౌస్ వైఫ్ అయినా ఉండండి, బ్యాడ్ ప్యాచ్ పడడానికి చాలా ఎక్కువ టైం పట్టదు. బ్యాడ్ ప్యాచ్ పట్టడానికి ఎక్కువ టైం పట్టదు. సో అందరితోటి ప్రేమతో ఉండండి. బాధ ఉన్నా కూడా తర్వాత బాధ చెప్పుకోండి తప్ప స్టార్టింగ్కి మీరు మీ బాధతో మొదలు పెట్టకండి, తెలుసుకోండి. రెండో విషయం ఏంటంటే కొద్దిగా లేజీనెస్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంటుంది. నిద్ర కావచ్చు, చేస్తే పనుల పట్ల కావచ్చు, ఇచ్చే మాట పట్ల కావచ్చు. ఏదైనా మాట ఇస్తే జాగ్రత్తగా ఆ మాట మీరు పూర్తి చేయగలుగుతారో చూసుకొని మాట ఇవ్వండి. ఏదో అందరు చేస్తున్న నేను మాట ఇస్తాను అలా ఉండకూడదు. ఆలోచించండి. అని డిసిజన్ తీసుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించి డిసిజన్ తీసుకోండి. ఎందుకంటే సాటర్న్ డిసిజన్ తీసుకునేటప్పుడు కొద్దిగా తొందరపాటు ఎక్కువ చేయిస్తుంటాడు, తొందరపాటు ఎక్కువ చేయిస్తుంటాడు. అని అప్కమింగ్ డేస్ కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే కుజుడు రాశి పరివర్తన చేసుకుని చతుర్థ స్థానంలో వస్తాడో, అంటే మీ రాశిని చతుర్థ స్థానంలో అంటే ధనుసు రాశిలో వస్తాడో, ఆ టైం లోపల కొన్ని విషయాలు మంచి జరుగుతాయి, కొన్ని విషయాలు కొద్ది కించిత్ బాధాకరంగా ఉంటాయి. కుటుంబం లోపల అన్నెసెసరీ కొద్దిగా ఖర్చులు పెరగడం కావచ్చు, కుటుంబం లోపల కొద్దిగా నచ్చలేని విషయాలు జరుగుతూ ఉంటుంటాయి. ఏదో ఒకటి మనసుకు సంబంధించిన ఒక బాధ అయితే సడన్లీ జరుగుతూ ఉంటుంటుంది. దాన్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఒక మాటలో చెప్పాలంటే శాటర్న్ మొత్తం ప్రభావం కనుక చూసుకున్నట్లయితే మీకోసం బాగుంది, కంగారు పడకండి. చేస్తున్న ప్రతి పని కాన్సన్ట్రేట్తో చేయండి, ఏకాగ్రతతో చేయండి, అవేర్నెస్ అవేర్నెస్తో చేయండి. ఏదో బద్ధకంతో జరుగుతున్నాయి కాబట్టి చూసుకుందాం, అవన్నీ జరుగుతాయి, వాళ్ళు వస్తారు చేస్తారు, ఇలా అస్సలు పెట్టుకోకండి. ప్రెజెంట్లో ఉండండి. ప్రెజెంట్లో ఉన్నట్లయితే అన్ని మంచి జరుగుతాయి. హా, హెల్త్కి సంబంధించి ప్రాబ్లం రెండు అవుతాయి. ఒకటి మోకాళ్ళ నొప్పులు, ఒకటి నరాలకు సంబంధించి ప్రాబ్లం అవుతుంది, రెండోది నిద్రకి సంబంధించిన ప్రాబ్లం అవుతుంది. నిద్ర పట్టకపోవడం కావచ్చు, టైం లేకపోవడం కావచ్చు, సంథింగ్ సంథింగ్ రీజన్స్ వల్ల నిద్రకు సంబంధించి ప్రాబ్లమ్స్ తప్పకుండా మీరు చూడాల్సి వస్తుంది. ఈ టైం లోపల మీరు జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ అన్హెల్దీ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. మాంసం, మద్యం లాంటివి ఏమైనా తీసుకున్నట్లయితే దాన్ని అవాయిడ్ చేయండి. ఇంట్లో భోజనం ఎక్కువ చేయండి, బయట ఫుడ్ అస్సలు మీరు తీసుకోకండి. వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రాబోయే రోజుల్లో మీకు అవుతుంటే, ఎలర్జీ కనుక మీకు ఏదైనా ఉన్నట్లయితే డస్ట్ ఎలర్జీ, అది రాబోయే రోజుల్లో కొద్దిగా జనవరి మంత్లో ఎక్కువగా పెరుగుద్ది. రెమెడీ చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. ప్రతిరోజు గణపతి గుడికి వెళ్ళి ఇరవై ఏడు ప్రదక్షిణలు తప్పకుండా చేయండి. అమ్మవారి ఆరాధన ఎక్కువ చేయండి, మంచి జరుగుద్ది. శ్రీమాత్రే నమః.